అమరావతి నాలుగు కోట్ల భూమి నలభై కోట్లు అవుద్దని. ఇ- ఇ- ఇలా రియల్ అక్కడ జరగలేదు కదా అంటున్నాను నేను వైజాగ్ లో.
ఆ మాట ఒప్పుకోమని చెప్పండి మంత్రులు బినామీలని. లేదుగా.
అంటే ఇక్కడలాగా ఒక యాభై ఐదు వేల ఎకరాలు అయితే లేదు కదా అక్కడ రెడీగా. ఆ స్థాయి భూ అవును.
ఇక్కడ యాభై ఐదు వేల ఎకరాలు అనేది రైతులకు సంబంధించి, దాంట్లో మంత్రులకు సంబంధం లేదు.
అదే అంటున్నాను. హ్మ్.
ఆ చుట్టూ కొనుక్కున్నది.
అవును.
ఇక్కడ ఎట్లయితే తెలుగుదేశం వాళ్ళు కొన్నారో అక్కడ వైసీపీ వాళ్ళు కొన్నారని చెప్తున్నాం మనం.
హ్మ్. అని నేననేది అదే ఒక యాభై ఐదు వేల ఎకరాలు ప్రభుత్వం డెవలప్ చేస్తదనుకున్నప్పుడు మీరన్నట్టు చుట్టూ ఆటోమేటిక్‌గా ఇంకొక ఒక లక్ష ఎకరాలు ఎంతో అవుతది వ్యాపారం. అక్కడ అది లేదు కదా అంటున్నాను నేను. అసలు అంత ఎక్కడ ఉంది?
ఎందుకు లేదు అక్కడ మొత్తం అసలు ఇక్కడ ఇంకా యాభై ఐదు వేల రైతుల కన్నా వెళ్ళింది, మిగతాదంతా పబ్లిక్ వీళ్ళదంటున్నాం కదా చుట్టూ కొన్నది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కూడా అంతే అంటున్నాం కదా, రెండు మూడు లక్షల కోట్ల రూపాయలు భోగాపురం ఆ రూట్ అంతా వైసీపీ వాళ్ళు కొన్నారని చెప్తున్నాం కదా.
హ్మ్. అదే. హ్మ్.
మరి అప్పుడు అది కూడా ఇదే కదా, ఆపినట్టే కదా, అది క్రైసిస్లోకి వచ్చినట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే టిట్ ఫర్ ఇక టిట్ ఫర్ టాట్, కుక్కగాటికి చెప్పు దెబ్బ లేకపోతే దెబ్బకి దెబ్బ.
హ్మ్. అవును.
ఇక్కడ టీడీపీ వాళ్ళ ఆర్థిక మూలాలు అంటే వాళ్ళ రియల్ ఎస్టేట్ దెబ్బతీస్తే అక్కడ వైసీపీ వాళ్ళ రియల్ ఎస్టేట్ దెబ్బతీయడం, ఇది జరిగినట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కర్నూలు ఆ హైకోర్టు అన్నటువంటి ప్లేస్లో ఆ చుట్టుపక్కల ఏదో కాస్త పువ్వులు కొనుక్కుని ఉంటారుగా కొంతన్నా, దానంత కావచ్చు, ఈ రెండంత కావచ్చు, కొంత అయితే కొనుంటారు కదా, అది కూడా లాస్ అయినట్టే కదా అక్కడ కూడా.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎక్కడైనా ఉంటుంది ఇష్యూస్.
హ్మ్. హ్మ్. కానీ రియల్ వ్యాపారంలా కాకుండా గనుల ద్వారా కూడా దోచుకుందా వైసీపీ హయాంలో? ఇప్పుడు ఆ లెక్కలేమన్నా బయటికి